యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున కుంభుడు శిఖిధ్వజుడికి మధ్య జరిగిన చిత్త మూలమైన చిత్తవృక్షం అనే వృక్షానికి మూలమైన దాన్ని ఎలా నాశనం అవుతుందో చెప్పమని అడిగినటువంటి దాని సంభాషణలో చివరిలో మనం ఏం చెప్పుకున్నామంటే, నిన్న కుంభుడు నీ అహంభావానికి కారణం ఏదో ఎలా వచ్చిందో దాన్ని విచారణ చేసుకో అని శిఖిధ్వజుడితో కుంభుడు అనగా, ఆయన ఏమి అడిగాడు ఇప్పుడు మళ్ళీ శిఖిధ్వజుడు కుంభుడిని అనే చోట ఆపాం నిన్న. అక్కడి నుంచి ప్రారంభిద్దాం. శిఖిధ్వజుడు అడుగుతున్నాడు, ఓ మునీశ్వర, దేహాది దృశ్య పదార్థాలు స్ఫురించటమే ఈ అహంభావం అనే దోషానికి కారణం అని నాకు తోస్తోంది అని చెప్పాడు. ఈ దేహాది దృశ్య అన్ని అంటే దృశ్య పదార్థాలన్నీ ఎందుకు తోస్తున్నాయంటే అహంభావం వల్లనే. అంటే ఈ అహంభావమే దోషం. ఈ అహంభావం అనే దోషం వలనే ఈ దృశ్య పదార్థాలన్నీ స్ఫురిస్తున్నాయని చెప్పాడు. ఎందుకంటే మరి నీ అహంభావం ఏ కారణం వలన జనించిందో విచారించి చెప్పమని కుంభుడు అడిగాడు కదా, అందుకని ఈ రకంగా శిఖిధ్వజుడు చెప్పాడు. అప్పుడు కుంభుడు అంటున్నాడు, ఓ రాజా, దేహాది పదార్థాలు అంటే దృశ్య పదార్థాలు ఇవి నిజంగా ఉంటే అప్పుడు నీవు చెప్పినట్లు వాటితో సంయోగం, అందువల్ల అహంభావం కలగవచ్చు. అవి అసలు నిజంగా ఉన్నాయా ఈ దేహాది పదార్థాలు? దేహాదులకే సత్తా లేకపోతే వాటి జ్ఞానం ఎలా ఉంటుంది? అంటే ఈ దేహాది పదార్థాలన్నీ జడమైనటువంటివే కదా. అంటే ఈ అహంభావం దృశ్య పదార్థాలలో వచ్చింది అంటున్నావు కదా, నాకు తోస్తుందని చెప్పావు కదా. మరి దేహాది దృశ్య పదార్థాలన్నీ నిజంగా ఉన్నాయి అనుకోండి, అప్పుడు నువ్వు చెప్పినట్టు ఒప్పుకోవచ్చు. కానీ ఈ దేహాది దృశ్య పదార్థాలు నిజంగా వాటికి సత్తా ఉందా అంటే వాటి అంతటికి అవి ఉండగలవా, వాటి వెనకాల ఏ ఆధారమో లేకపోతే అని మళ్ళీ కుంభుడు ప్రశ్నించాడు శిఖిధ్వజుడిని. కాబట్టి దేహాదులకి సత్తా లేదని శిఖిధ్వజుడికి తెలుసు. కాబట్టి ఆ సత్తా లేకపోతే ఇంకా జ్ఞానం ఎక్కడ ఉంటుంది? అంటే అవి లేవు కాబట్టి వాటి వలన నీ జ్ఞానం ఎట్లా వస్తుంది? కాబట్టి వాటికి సత్తా లేదు. అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు, ఓ మునీశ్వర, మరి అన్నీ ప్రత్యక్షంగా అనుభవంలోకి వస్తున్నాయి కదా, అట్లాంటప్పుడు ఈ వస్తువులన్నీ అసద్రూపం ఎట్లా అవుతాయి అన్నాడు.
హస్త పాదాతులతో కూడి అన్ని పనులకు ఆలవాల అనుభవాలకి ఆధారమైన దేహం ఎలా లేనిదవుతుంది? ఇప్పుడు ఈ అన్ని అనుభవాలకి కారణం ఏంటి? దేహమే కదా. ఈ దేహం ఎలా కారణమవుతుందంటే ఆ మనస్సు సంకల్పిస్తే ఆ సంకల్పాన్ని తీర్చడానికి జ్ఞానేంద్రియాలన్నీ సమాచారాన్ని సేకరించి అందిస్తే మనస్సుకి, మనస్సు కర్మేంద్రియాల ద్వారా వాటన్నిటినీ పొందుతూ ఆనందాన్ని అనుభవిస్తుందని కదా మనం చెప్పుకునేది. కాబట్టి దేహం అనుభవాలకి ఆధారం దేహమే కదా. మరి దేహం లేదంటారేంటి మీరు? దేహం లేనిది ఎట్లా అవుతుంది అని మళ్ళీ ప్రశ్నించాడు శిఖిధ్వజుడు. అప్పుడు కుమ్ముడు అంటున్నాడు, ఓ రాజా, ఏ వస్తువుకి కారణం లేదో అది లేనిదే అవుతుంది. కారణం లేకపోతే వస్తువు ఉండదు, కారణం ఉంటేనే వస్తువు ఉంటుంది. మరి దాని అనుభవం కూడా కారణం లేదనుకోండి, అప్పుడు ఆ వస్తువు ఉండదు, దాని అనుభవం కూడా ఉండదు. అంటే దాని అనుభవం కూడా భ్రమే అవుతుంది అనమాట. కారణం లేకపోతే ఈ శరీరం అనే కార్యం కూడా ఉండదు. కారణం అంటే ఇక్కడ కర్మ అన్నమాట. ఏదో కారణం, ఏదో కర్మ వలనే ఈ శరీరం మనకు వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆ కారణాన్ని అనుభవించటానికి. అందుకనే కారణ శరీరం, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అనుకుంటున్నది. ఈ స్థూల దేహం అశాశ్వతమైంది, ఈ సూక్ష్మదేహం అశాశ్వతమైంది, ఈ కారణదేహం కూడా కారణం లేకపోతే ఆ దేహం కూడా ఉండదు. కాబట్టి మూడు శరీరాలు, అట్లాగే మూడు అవస్థలు, ఇవన్నీ లేనివే అవుతాయి. అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు, ఓ ముని, నిత్యం ప్రత్యక్షంగా కనిపించే ఈ దేహానికి తండ్రియే కారణం కాదా? మరి మనం ఉపాదాన కారణం, నిమిత్త కారణం అని కుండాన్ని తయారు చేసేటప్పుడు చెప్పుకుంటాం కదా. ఉపాదాన కారణం అంటేనేమో మట్టి, నిమిత్త కారణం అంటే ఆ కుమ్మరి. కుమ్మరి నిజంగా అక్కడ మట్టి లేకపోతే కుమ్మరి ఏమైనా చేయగలడా? చేయలేడు. ఉపాదాన కారణం ఉంది కాబట్టే, అంటే మట్టి అనే పదార్థం ఉంది కాబట్టి కుమ్మరి కుండ చేయగలుగుతున్నాడు. అంటే నిమిత్త మాత్రమే కారణం. అంటే తండ్రి కూడా నిమిత్త కారణమే. అంటే తండ్రి లేకపోతే ఈ తండ్రి లేకపోతే ఇంకొకడు, ఈ కుమ్మరి లేకపోతే ఇంకో కుమ్మరి. ఎందుకు అక్కడ మట్టి ఉండాలి. అలాగే మనకి కారణం, మన జన్మకు కారణం మన కర్మలే, అంతే కదా. కాబట్టి తండ్రి కూడా నిజమైన కారకుడు కాదు, నీ కర్మే కారణము అని అనమాట. నీ కర్మలను నువ్వు అనుభవించడానికే నువ్వు దేహాన్ని ధరిస్తున్నావు. కాబట్టి ఏదో ప్రత్యక్షంగా కనిపించే తండ్రి కారణం కాదా అని అంటున్నావు కదా, కారణం కాదు ఆయన కూడా. ఆయన లేనివాడే. ఎందుకంటే ఆయన కూడా ఏదో కారణం వల్ల ఆయన పుట్టాడు కానీ లేకపోతే ఆయన కూడా లేనివాడే అవుతాడు.
అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు, ఓ దేవపుత్ర, ఈ ముల్లోకాలకి ప్రజాస్రష్టలైన మను, ప్రజాపతి, మరీచి వంటి పూర్వపురుషులకి, సమస్త ప్రాణికోట్లకి పితామహుడు బ్రహ్మదేవుడే కదా కారణం అని మళ్ళీ శిఖిధ్వజుడు చెప్పాడు. బ్రహ్మదేవుడు కారణం అవ్వడు అని చెబుతాను నేను. వీళ్ళందరికీ మరి అంతా బ్రహ్మం నుంచే కదా ఆ భూమాలు వచ్చినాయి. ఆ భూమ అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని, అలాగే ఈ అక్కడి నుంచి మిగతా సృష్టి వచ్చిందని చెప్పుకుంటున్నాం కదా. అలా బ్రహ్మదేవుడే కారణం కదా ఈ ప్రజాపతులు అందరూ రావటానికి అన్నాడు. అప్పుడు కుమ్ముడు ఏమంటున్నాడంటే, ఓ రాజా, ఆ పితామహునికి అంటే ఆ కారణం, పితామహుడు అంటే బ్రహ్మ, అంటే పరబ్రహ్మ కాదు, బ్రహ్మ అంటే ప్రజాపతి అంటే సృష్టి చేసేవాడు అనమాట. ఆ పితామహుడి కారణం లేదు అంటే కుమ్ముడు ఏం చేస్తాడు? ఆ రాజా ఓ రాజా, ఆ పితామహునికి కూడా కారణం లేదు, అందువల్ల అతడు లేనివాడే. అంటే బ్రహ్మ నుండి జనించినట్లు మాయ చేత తోచినా యథార్థంగా పరబ్రహ్మ కంటే వేరు కాడు. పితామహుడికి కూడా కారణం లేదు అంటే అక్కడ కర్మ లేదు పితామహుడికి కూడా. కర్మ ఉంటే ఆ కర్మను అనుభవించడానికి పుడతాడు, లేకపోతే పుట్టడు. కర్మ లేకపోతే ఇంకా పుట్టేదేం జన్మే లేదు. అయితే మరి ఎలా వస్తున్నాయి ఇవన్నీ? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వస్తున్నారు, అలాగే ఇంకా మిగతా మరీచి అంటే పూర్వపురుషులు ఉన్నారు, సమస్త ప్రాణికోష్టి వస్తుంది కదా. వీటికి కారణం పితామహుడు కాదు, అంటే పరబ్రహ్మ కాదు. వీటన్నిటికీ కారణం వాళ్ళ కర్మలే కారణం అన్నమాట. కాబట్టి యథార్థంగా ఇవన్నీ కూడా పరబ్రహ్మ కంటే వేరు కాదు. ఆ కార్యాలు పోయినాయి అనుకోండి, అంటే ఆ కర్మలు అనుభవించడానికి కావాల్సిన సంకల్పాలన్నీ పోయినాయి అనుకోండి, అక్కడ మిగిలేదేముంది? సినిమా తెర మీద బొమ్మ ఆడినంతసేపు తెర మీద అన్నీ కనపడుతుంటాయి. అది ఆ బొమ్మ లాగిపోతే తెర అలాగే ఉంటుంది. తెరకి ఏ స్పందన ఉండదు, వేరే స్పందనలు. తెర తెరగానే ఉంటుంది. స్పందనలన్నీ సినిమాలోని బొమ్మలకే, అదంతా బయట నుంచి వచ్చింది. అంటే మాయ. ఆ మాయని ఎక్కడి నుంచి వచ్చింది? మాయాధీనులో మనం. మాయ బ్రహ్మ పరబ్రహ్మ అధీనం మాయ. తన అధీనములో ఉన్న మాయ వ్యక్తమవటం వలన ఇవన్నీ జరుగుతున్నాయి అంతే. మాయే కారణం కానీ పరబ్రహ్మ కాదు.
కాబట్టి ఈ బ్రహ్మదేవుని సృష్టి అంతా కూడా భ్రమాత్మకమే. బ్రహ్మదేవుడే భ్రమ అయినప్పుడు బ్రహ్మదేవుడు సృష్టించినంత భ్రమ కాకేముంది? మన దేహమే భ్రమ. మన స్వప్నావస్థలో మనం కన్న కళ భ్రమ. మెలకు వస్తే, జ్ఞానం వస్తే కళ లేదు, ఏమీ లేదు, అంతా అదృశ్యమే కదా. అది అనుభూతిలోకి రాదు, ఏమీ లేదు, అంతా భ్రమ అని మనం ఎలా భావిస్తామో అలాగే నిజంగా జ్ఞానం అంటే నిజంగా స్వస్వరూప జ్ఞానం అంటే ఆత్మసాక్షాత్కారం కలిగితే ఈ జగత్తంతా కూడా ఈ దేహంతో సహా అన్నీ కూడా అలాంటి కళలోని వస్తువుల భ్రమ ఎలా అనిపిస్తుందో అలాగే ఈ జన్మలోను అన్నీ కూడా మనకి భ్రమే అనిపిస్తుంది. ఇక్కడ వాస్తవంగా ఆత్మ ఒకటే ఉంటుంది, మిగతా ఏమీ ఉండవు. అంటే కాబట్టి ఇదంతా కూడా ఎలాంటిదంటే మృగతృష్ణ వలె భ్రాంతి రూపమైనటువంటిది. మృగతృష్ణ అంటే అదే ఎండమావులు. ఎండమావుల్లో అక్కడ నీరు ఉన్నట్టు కనపడుతుంది, చలమలు ఉన్నట్టు కనపడతాయి, దగ్గరికి వెళితే ఏముండదు కదా. అది జ్ఞాని దూరంగా ఉండగానే ఇది భ్రమాన్ని తెలుసుకుని దాని కోసం వెళ్ళడు. అజ్ఞాని అయితే వెళతాడు పాపం అక్కడికి, ఏదో ఉందని. తీరా చూస్తే అక్కడ ఏమి ఉండదు. మళ్ళీ అవతల ఎక్కడో కనపడుతుంది ఆ ఎండమావుల్లో, అక్కడికి వెళతాడు ఏదో నీరు ఉందేమోనని భ్రమలో, అక్కడ ఉండదు. అట్లా అజ్ఞానం, ఆ అజ్ఞానం ఓహో ఇదంతా నా భ్రమేనన్నమాట. 4 చోట్లకి వెళ్ళాము, 4 చోట్ల కూడా నీరు ఉందనిపించింది, చివరికి వెళ్తే అక్కడ నీరే లేదే, ఇదంతా కూడా భ్రమేనన్నమాట అని అప్పుడు అర్థమవుతుంది. ఆ జ్ఞానం కలుగుతుంది అప్పటికి, అనుభవం వల్ల జ్ఞానం కలుగుతుంది. అలాగే సాధన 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 చేయగా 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 ఆ అనుభవం కలిగి ఇదంతా కూడా ఎండమావుల లాంటిదే, స్వప్నం లాంటిదే అనే భావన మనకి దృఢపడుతుంది. కాబట్టి అప్పుడు సిద్ధ మరి బ్రహ్మ మొదలు గడ్డిపోస వరకు కల ఈ జగత్తంతా మృగతృష్ణ వలె మిథ్య అయితే, మృగతృష్ణ జలం వలె మిథ్య అయితే ఇక్కడ అగుపించే పనులు అనుభవాలు అంటే కోరికలు తీరటం అన్ని ఇవన్నీ ఎలా సంభవిస్తున్నాయి? ఎలా సంభవిస్తున్నాయంటే సంకల్పం. మరి కలలో ఏదో సంకల్పం వస్తుంది, మనకు తెలియకుండానే మనస్సు సంకల్పిస్తుంది. అక్కడ అంత మంచి కలో లేకపోతే భయంకరమైన కలో ఏదో ఒకటి కంటాం కదా. అవన్నీ నిజమనే ఆ కళ జరిగేటప్పుడు జ్ఞానం ఉండదు, అది నిజమనే అనిపిస్తుంది. కలలోని మనిషికి కళ వాస్తవంగా తోచినట్టు ఈ జగత్తు కూడా ఈ మనిషికి జ్ఞానం లేనప్పుడు ఇది కూడా వాస్తవమే అనిపిస్తుంది. కాబట్టి ఇది ఆ కలలోని అనుభవాలు ఎంతటి వాస్తవమో ఈ జీవితంలోని అనుభవాలు కూడా అంతే వాస్తవము అని చెప్తుంది. ఇవన్నీ కూడా అంతే అని. అప్పుడు మరి ఇవన్నీ ఎట్లా సంభవిస్తాయంటే అలాగే సంభవిస్తాయి నాయనా అని చెప్తుంది. అప్పుడు చూడ ఇంకేమందంటే, ఓ రాజా, భ్రమరూపమైన ఈ జగత్తులో సత్య సంకల్పమైన ఈశ్వరిని భావనే కర్మ.
ఈ భావనలన్నీ ఈశ్వరుని భావనలే. ఇన్ని రూపాలలో 84 లక్షల జీవరాశుల రూపంలో ఆయన వ్యక్తమవుతూ అక్కడ ఆయనే వాటికి కొన్ని డిజైన్లు చేయటం వల్ల ఇప్పుడు మనం డిజైన్ చేసినటువంటి యంత్రాలు ఆటోమేటిక్గా యంత్రాలు ఎట్లా ఆడుతూ ఉన్నాయో ఆ యంత్రాలకి ఏమీ లేదు, ఆడుతూ ఉంటాయి అంతే. ఎలా డిజైన్ చేస్తే అలా. ఇలాగే ఎన్నో రకాల యంత్రాలు, ఎన్నో రకాల పనులు, రెండో పని అది చేయలేదు మళ్ళీ. అవన్నీ కూడా డిజైన్ చేసిన వాడి ఆ జ్ఞానం కారణం అంతే కదా. అలాగే ఇక్కడ ఈ కనిపించే పనులు ఇవన్నీ కూడా జగత్తులో ఈ గడ్డి పొరస నుంచి అన్నీ ఉన్నాయి కదా, ఇదంతా కూడా ఈశ్వరుని భావనే కర్మ. మన శాస్త్ర విజ్ఞానం యొక్క ప్రదర్శనే ఈ వస్తువులన్నీ. అలాగే పరమాత్మ యొక్క భావనే ఈ కర్మ అన్నమాట. అంటే అనుభవ రూపంలో అది వ్యాపిస్తోంది. మన జ్ఞానం, మన శాస్త్ర విజ్ఞానం ఇన్ని వస్తువుల రూపంలో ఎలా అక్కడ జరుగుతున్నాయో అంతే, అవన్నీ ఎలా పనిచేస్తున్నాయో ఇవి కూడా అంతే అన్నమాట. అజ్ఞానం శిథిలమైతే అవన్నీ లేనివే అని తెలుస్తుంది. అంటే ఇవన్నీ వాస్తవంగా అటంతటిగా అవేం పనిచేయట్లా. అక్కడ ఆ శాస్త్రజ్ఞుడు తనకు తెలిసినటువంటి శాస్త్ర పరిజ్ఞానంతో వీటిలో ఆడిస్తున్నాడు. ఇవి ఆడటానికి కావాల్సిన శక్తిని కూడా ప్రసాదిస్తున్నాడు. అలాగే పరబ్రహ్మ నుంచి నా శక్తి వస్తుంది, ఆ శక్తి ద్వారా యంత్రాలన్నీ ఆడుతున్నాయి. అందుకనే ఆయన భావనే ఇది అన్నాడు. కాబట్టి పనులు అనుభవాలు అన్నీ సంకల్ప మాత్రమే. శిఖిధ్వజుడు అప్పుడు అంటున్నాడు, మహాత్మా, అజం అవ్యక్తం శాంతమైన పరబ్రహ్మమే బ్రహ్మదేవుని కారణం ఎందుకు కాకూడదు అన్నాడు. ఇంత ఏది కారణం అనేది మళ్ళీ ఇంకా అనుమానంగానే ఉంది శిఖిధ్వజుడికి. అందుచేత మళ్ళీ అజం అంటే పుట్టుక లేనటువంటిది, కనపడనటువంటి అవ్యక్తం కనపడనటువంటిది, శాంతమైనటువంటిది. అంటే సచ్చిదానంద స్వరూపుడైన పరబ్రహ్మ బ్రహ్మదేవునికి ఎందుకు కారణం కాకూడదు అన్నాడు. అప్పుడు కుంభుడు ఏమంటున్నాడంటే, కూటస్థమైన బ్రహ్మం మార్పులు లేనటువంటిది. సూర్యుడికి ఏమీ మార్పు ఉండదు. ఇక్కడ ఈ పదార్థాలు ఉన్న జలం రంగురంగుల నీళ్లు రంగురంగుల కుండలలోనో పాత్రలోనో పోసి అక్కడ పెడితే ఆ సూర్యుడు ఈ అన్ని కుండలలోనూ ప్రతిఫలిస్తాడు, అన్ని రంగులలోనూ. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రంగు పోసామనుకోండి, ఆ రంగులోనే ఆ పాత్రలో కనపడతాడు. మిగతా పాత్రలోనూ ఆ ఏ ఏ రంగులు ఉన్నాయో ఆ రంగుల రూపంలోనే కనపడతాడు సూర్యుడు.
కాబట్టి కూటస్థమైన బ్రహ్మ సూర్యుడికి ఎలా మార్పు లేదో కూటస్థమైన బ్రహ్మకు కూడా మార్పు లేదు. ప్రపంచాతీతమైనటువంటిది. ఈ ప్రపంచం అంతా ఈ ఇన్ని రంగుల్లోనూ కనపడుతోంది, కానీ వాస్తవంగా సూర్యుడు అలాగే ఉన్నాడు. ఇక్కడ బ్రహ్మం కూడా అంతే. ఇన్ని భిన్న రూపాలలో వ్యక్తమవుతున్న బ్రహ్మము బ్రహ్మంగానే ఉంటాడు, ఆయనకేం మార్పు లేదు. అందువల్ల కార్యకారణ భావాలు అందులో ఉండవు. ఎవరికి కార్యకారణ భావాలు ఉండవు? పరబ్రహ్మకు ఉండవు. ఇక్కడ వ్యక్తమయ్యే అట్లా మాత్రం మాయ చేత ఉంటుంది. కాబట్టి అది బ్రహ్మదేవుడు కానీ మరి దేనికి కానీ కర్త కారణం కాదు. మరి సూర్యుడు కారణమా ఈ ఎరుపు రంగు ప్రతిబింబానికి? అంటే కారణం ఈ మాయ అనేది, ఈ ఎరుపు అనే మాయ ఇక్కడ ఉంది కాబట్టి దాంట్లో కనపడుతున్నాడు అంతే. అట్లాగే బ్రహ్మ ఆ రకంగా పరబ్రహ్మ దేనికి కర్త కారణం కాడు. మళ్ళీ అంటే కారణము ఆయనే నేను చెప్పుకుంటున్నాం. అంటే ఇందాకేం చెప్పాం, ఈశ్వరుని భావనే కర్మ అన్నాం. ఇక్కడేమో ఏది కారణం కాదు, ఆయన కారకుడు కాదు అన్నాడు. సూర్యుడు ఎలా కారకుడు కాదు, వీటన్నిటి రంగులకి సూర్యుడు కారకుడు కాదు. ఇక్కడ ఎర్రగా కనపడటానికి ఆ సూర్యుడు కారణం కాదు, ఇక్కడ ఎరుపు రంగే కారణం. ఈ మాయ ఇక్కడదే కారణం, ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎరుపు అనే మాయ కారణం. అలాగే బ్రహ్మదేవుడు కానీ మరి దేనికి కానీ కర్త కారణం కాదు. ఈ కూటస్థుడు అంటే పరబ్రహ్మ దేనికి కారణం కాదు. అలాగే ఆ పరబ్రహ్మ యొక్క భావనే ఈ కర్మ అని, అంటే ఘోర అఘోర రెండు. అట్లే ఆయనే అవ్యక్తము, ఆయనే వ్యక్తము, ఆయనే కనపడ్డు, ఆయనే ఇన్ని రూపాల్లోనూ కనపడుతున్నాడని చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి జగత్తు దేనికి కార్యము కాదు, కారణం లేకుండా తోచేదంతా మిథ్యే. జగత్తంతా దేనికి కారణం కాదు, దేని కార్యము కాదు. ఈ జగత్తు ఆయన భావన అంతవరకే. ఆయన భావన లేదనుకోండి మొత్తం అంతా మాయమైపోతుంది. కాబట్టి కనుక జగత్తు దేని కార్యము కాదు. అంటే కార్యం ఉంటే అంటే సంకల్పం ఉంటే, అంటే సంకల్పమే కారణం, కారణం ఉంటే కార్యం వస్తుంది ఇక్కడ. కాబట్టి జగత్తు దేని యొక్క కార్యము కాదు, దేని యొక్క ప్రతిబింబము కాదు, కారణం లేకుండా తోచేదంతా మిథ్యే. కాబట్టి జగత్తంతా కూడా మిథ్యే. అంటే జగత్ జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అని మనం చెప్పుకుంటున్నాం కదా. జీవుడు అంటేనేమో అవిద్య అందు ప్రతిఫలించిన వాడు, ఈశ్వరుడు అంటే మాయ అందు ప్రతిఫలించిన వాడు, జగత్ అంటే వస్తు పోయేది. ఇది కూడా ఆయన నుంచి వ్యక్తమైందే కానీ అంతకంటే వేరు కాదు. ఇదంతా కూడా భ్రమే అని చెప్తుంది. కాబట్టి కలిగే అనుభూతులన్నీ కూడా భ్రమే.
ఎప్పుడు ఇవన్నీ భ్రమ అని అనిపిస్తాయి? మనం ఆత్మసాక్షాత్కారం పొందినప్పుడు, అంటే నిజమైన జ్ఞానం మనం పొందినప్పుడు ఇదంతా భ్రమ అనిపిస్తుంది. అనుభూతుల వల్ల కలిగే అహంకారం భ్రమే. ఈ అనుభూతులు ఎప్పుడు కలుగుతున్నాయి? ఈ దేహం ఉండటం వల్ల అనుభూతులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ దేహం లేకపోతే ఈ అనుభూతులు ఉండవు. కాబట్టి ఇవన్నీ దేహం వల్ల కలుగుతున్నాయి కాబట్టి ఇది కూడా అంతా భ్రమే. కాబట్టి నీవెవరివయ్యా అంటే ఓ శిఖిధ్వజ, నీవు శుద్ధుడివి, విముక్తుడివి. ఇక నీ బంధం ఎక్కడుంది? ఇక మోక్షం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు బంధము లేదు, మోక్షం లేదు. నీ స్థితిలో నీవు ఉన్నావు, ఇంకా మోక్షం అనేది కూడా లేదు నీకు, బంధము లేదు. అంటే ఆత్మస్థితిలో ఉన్నవాడికి మోక్షం కావాలని కోరుకునేదే ఉంది. మనకంటే జన్మలు ఉన్నాయి కాబట్టి ఈ జన్మ పరంపర నుంచి విడవడాలి కాబట్టి మోక్షం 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 అని అనుకుంటున్నాం మనం. అది వీటి నుంచి విడిపడితే, అంటే ఈ కర్మబంధాల నుంచి విడిపడితే మోక్ష స్థితిలోనే ఉంటాం. అంటే మన స్థితిలో మనం ఉంటాం. అది మోక్ష స్థితి కాదు ఏం కాదు, తన స్థితి తాను. మోక్షం అనేది ఎప్పుడు అంటే ఆలోచించేది కర్మ నుంచి విముక్తులవటం కోసం మోక్షమని కోరుకుంటాం. అంటే బంధ విముక్తి, బంధాలు ఏమీ లేకుండా. బంధాలు ఉంటేనే కదా జన్మ వచ్చేది. కాబట్టి నీవు బంధరహితుడివి, అలాగే ఇంకా మోక్షం అంటూ ఆలోచించాల్సిన అవసరము లేదుగా శిఖిధ్వజ. నీవు ఇక నీకు బంధము మోక్షము రెండూ లేవు అని శిఖిధ్వజుడికి తన భార్య అయిన చూడాల కొమ్ముడు రూపంలో చెప్పిందనమాట. ఇక అప్పుడు శిఖిధ్వజుడు ఆత్మవిశ్రాంతిని పొందాడు. ఆ ఆత్మవిశ్రాంతిని ఎట్లా పొందాడో దాన్ని రేపు చెప్పుకుందాం. స్వస్తి.